ఎన్ని పనులున్నా వాయిదా వేసుకోండి. ఓటు తర్వాతే ఏదైనా. ప్రయాణాలుంటే రద్దు చేసుకోండి. షాపింగ్ అయితే ఇంకో రోజు పెట్టుకోండి. కానీ పొద్దున్నే వెళ్ళి ఓటేయండి. దూరమైతే బండి తీయండి, దగ్గరైతే నడిచే వెళ్ళండి. నలతగా ఉంటే మాత్ర వేసుకోండి. కానీ పొద్దున్నే వెళ్ళి ఓటేయండి. ఓటర్ ఐడి దొరక్కపోతే ఆధార్ తీసుకెళ్ళండి. అదీ కనిపించకపోతే పాన్ కార్డ్ జేబులో పెట్టుకోండి. కానీ పొద్దున్నే వెళ్ళి ఓటేయండి. దినఫలాలు తర్వాత చదవొచ్చు. వాట్సాప్ వీడియోలు వచ్చాక చూడొచ్చు. బ్రేక్ఫాస్ట్ గంటాగి చేయొచ్చు. కానీ పొద్దున్నే వెళ్ళి ఓటేయండి. కోటి పనులున్నా ఓటు తర్వాతే. రాజకార్యాలైనా ఓటేసి వచ్చాకే. ఎన్నికల రోజు అధికారిక సెలవు కాదు. అధికారం ఎవరికివ్వాలో, సెలవు ఏ పార్టీకి ప్రకటించాలో మనం నిర్ణయించుకునే రోజు. ఓ ఐదు నిమిషాలు వరుసలో నిలబడటానికి బద్ధకిస్తే మొత్తంగా ప్రజాస్వామ్యమే వరస తప్పుతుంది. ఎందుకు ఓటెయ్యాలి అని నోరు పారేసుకునే వాళ్ళంతా ఐదేళ్లు నోరు మూసుకొని బతకాల్సి వస్తుంది. మనం ఓటేయకపోయినా ఎవరో ఒకరు గెలుస్తారు. కానీ మనం ఓడిపోతాం. ఆ పరిస్థితి రాకూడదు. ఓటుకు దూరం కాకూడదు. పోలింగ్ తేదీ గుర్తుంది కదూ! మే పదమూడు. రేపే.